హాయ్ గైస్, ఈరోజు మేము థాయ్ ఫుడ్ తిందామని థాయ్ రెస్టారెంట్కి వెళ్తున్నాము డిన్నర్కి. ఎప్పుడు ఇండియన్ ఫుడ్ తినడమే కాకుండా థాయ్ ఫుడ్ కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తే మనకు అలవాటు అవుతూ ఉంటుంది. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. మెనూ అయితే చూస్తున్నాము. Chicken fried rice, chicken starter ఒకటి తీసుకున్నాము, వింగ్స్, ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి తీసుకున్నాం. తర్వాత సలాడ్ ఒకటి ఆర్డర్ చేస్తాము. పపాయ సలాడ్, బ్యాంకాక్లో ఫేమస్ సలాడ్ అంటే పపాయ సలాడ్ అని చెప్పాలి. చాలా టేస్టీగా ఉంటుంది. సలాడ్ అయితే ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. దాంట్లో ష్రింప్ కూడా యాడ్ చేస్తారు, చిన్న చిన్న prawns. Chicken fried rice, egg fried rice ఇవన్నీ హండ్రెడ్ బాట్ అలా ఉంటుంది. ఇక్కడ హోల్ ఫిష్ కూడా ఫ్రై చేస్తారు, తర్వాత స్టీమ్ కూడా చేసిస్తుంటారు, అది కూడా బాగుంటుందంట. పపాయ సలాడ్ ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేసే ముందు స్పైసీనెస్ గురించి చెప్పాలి, మేము చెప్పలేదు, కాకపోతే చాలా స్పైసీగా చేశారు. దీన్ని పచ్చి బొప్పస్కాయతో చేస్తారు, సన్నగా ఇలా తురుముకుంటారు. దీనికి క్యారెట్, బీన్స్ అవి అయితే చిన్న చిన్న పీసెస్ కింద మ్యాష్ చేస్తారు. సోయా సాస్, చిల్లీ సాస్, తర్వాత ఫిష్ సాస్ ఎక్కువగా యూస్ చేస్తారు ఇందులోని. చాలా స్పైసీగా అయితే ఉంది. వీటిని అన్నింటినీ బాగా ఒక ఒక రోట్లో వేసి దంచుతారు ఇలాగా. అల్లం వెల్లుల్లి కూడా పీసెస్ కింద కట్ చేసి వాటిని కూడా దంచుతారు. తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత పైన టమాటా పీసెస్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేస్తారు. మేము ఆర్డర్ చేసిన ఫుడ్లో పపాయ సలాడే నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే స్పైసీ చాలా ఎక్కువగా ఉంది. పండుమిరపకాయలు వేసి బాగా దంచుతారు వాటిని. అవి తగ్గించమని చెప్పాలి, చాలా కారంగా అయితే ఉంది. పిల్లలు అయితే అసలు తినలేకపోయారు. స్వీట్ స్వీట్స్గా ఉంది, కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా సలాడ్ అయితే చాలా బాగుంది. ఈ పక్కన సైడ్ చికెన్ పీసెస్ తింటూ బాగుంది. Egg fried chicken fried rice అయితే నార్మల్గానే ఉంది. తర్వాత ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా ఆర్డర్ చేసుకున్నాం. సలాడ్ అంతా చేసిన తర్వాత పైన పీనట్స్ని కూడా మ్యాష్ చేసి వేస్తారు పైన. అది కూడా తినేటప్పుడు చాలా బాగుంటుంది. అక్కడక్కడ ష్రింప్ తగులుతూ ఉంటుంది. చిన్న చిన్న ప్రాన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేస్తారు. డిన్నర్ అయితే థాయ్ ఫుడ్ చాలా బాగుంది. మాకు నచ్చిన ఐటమ్స్ తీసుకున్నాం కాబట్టి మాకు ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ టైం కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాం థాయ్ ఫుడ్. అప్పుడప్పుడు థాయ్ ఫుడ్ కూడా టే టేస్ట్ చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది. పిల్లలు కూడా నెమ్మదిగా ఇలాగ అలవాటు చేస్తే స్కూల్లో కూడా పెట్టేది థాయ్ ఫుడ్డే కాబట్టి, ఇండియన్ ఫుడ్డే కానీ ఫుడ్ ఐటమ్స్ అన్నీ థాయ్ రైస్ అవి ఉంటాయి. సో అలా అలవాటు పడతారని ఇలాగ అప్పుడప్పుడు తీసుకొస్తున్నాము. ఇక్కడ థాయ్ ఫుడ్కి డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. వాళ్ళు యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ వల్ల ఆ టేస్ట్ అయితే వస్తుంది అనుకుంటున్నాను. ఫిష్ సాస్ అని, తర్వాత సాసెస్ ఉంటాయి కదా, వాటి వల్ల ఈ సలాడ్కి మంచి టేస్ట్ అయితే వచ్చింది. కొంచెం తినేటప్పుడు కొంచెం కష్టమని అనిపించింది, కానీ తినగా తినగా చాలా బాగుంది.
బాబుకైతే
చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసాము, వాడికైతే చాలా బాగా నచ్చింది. థాయ్ ఫుడ్ అయితే బాగా బాగానే ట్రై చేస్తాను. మా పాప అయితే అస్సలు తినలేదు. చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంది. వీటికి సాస్ కూడా ఇస్తాడు పక్కన తినడానికి.
పపాయ సలాడ్ చూసారు, ఇలా ఇస్తారు పపాయ సలాడ్. పైన పీనట్స్, తర్వాత లోపల అక్కడక్కడ చిన్న చిన్న ష్రింప్ ఉంటుంది. ఈ సలాడ్ తోటి చికెన్ పీసెస్ తింటే అయితే చాలా బాగుంది. ఫ్రై అయితే ఈ ఫ్రై కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మనం చేసుకున్న చికెన్ ఫ్రైలా ఉండదు. అది మేబీ సాసెస్ వల్ల ఆ టేస్ట్ వస్తుందేమో అనుకుంటున్నాను. వాళ్ళు యాడ్ చేస్తారు కదా అవన్నీను. ఫుడ్ అయితే టేస్టీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ టైం కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాం. ఇలాగా అప్పుడప్పుడే వచ్చి టేస్ట్ చేయొచ్చు. ఫోర్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసాము. మాకైతే హెవీ అనిపించింది, సరిపోయాయి. ఇక్కడ ఫిష్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. స్మోక్డ్ ఫిష్ అని ఇక్కడ కుక్ చేసి స్టీమ్ చేసి కూడా ఇస్తుంటారట. ఫిష్ చాలా బాగుంటుందంటే. చాలా వెరైటీ ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా గ్రిల్డ్ చికెన్, తందూరి చికెన్ కూడా ఇక్కడ దొరుకుతుంది. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. డిన్నర్ థాయ్ ఫుడ్ ఎలా ఉంటుందో చూసారు కదా. Thanks for watching.